ఏప్రిల్ 6వ తేదీ శని త్రయోదశి సందర్భంగా శ్రీ పోతిరెడ్డిపాళెం షుగర్ ఫ్యాక్టరీ దగ్గర శనేశ్వర స్వామి కర్మఫలదాత శనేశ్వర స్వామి క్షేత్రంలో ఉదయం 9 గంటల నుంచి తైలాభిషేకములు, ఇనబ్బాండట్లో దీపారాధన, మధ్యాహ్నం అన్నప్రసాదాలు, శనేశ్వర స్వామి యాగం జరపబడును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తైలాభిషేకం చేసుకొని ఇనబ్బాండ్లో దీపారాధన చేసుకొని అన్నప్రసాదాలు చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇటు ఆలయ సేవకులు.
ముఖ్యంగా ఈరోజు నారాయణ గారి గురించి, ప్రభాకర్ రెడ్డి గారి గురించి తమ్ముళ్ళందరూ చెప్పారు. చాలా సంతోషం. నా మనసులో మాట, ప్రభాకర్ రెడ్డి గారు నాకు ఈ రోజు కాదు, 45 సంవత్సరాల నుంచి స్నేహితం. ఆయన ఎటువంటి వ్యక్తో ఏంటో అన్నీ తెలుసు. ముఖ్యంగా ఎంపీ ఆంజనేయులు గారు చెప్పినట్టు ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు ఏదైనా పని చేయాలంటే పట్టుదలతో చేస్తారు. కానీ భయం భయం ఒక్కటే మనల్ని వెంటాడుతూ ఉంది. అందుకనే ఎవరు రాజకీయంగా ముందుకు రాలేకపోతున్నారు. ఆ భయాన్ని వదిలిపెట్టండి. ఆ భయాన్ని ఎప్పుడైతే వదిలిపెట్టామో అందరూ రాజకీయంగా ఎదుగుతారు. ఇప్పుడు ఆ భయం వల్ల ఇంక రాబోయే తెలుగుదేశం పార్టీ నారాయణ గారు ఉన్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. నేను చెప్పకూడదు ఆయనకి ఎంత పెద్ద లాభం ఉందో ఎంత పెద్ద ఉందో నాకు తెలుసు. ఆయన ఎక్కడికైనా కానీ దేనికైనా కానీ ముందుంటారు. దానికి తోడు వీళ్ళందరికీ హనుమంతుడు లాగా రూప్ కుమార్ లాగా ఉన్నాడు. ఎప్పుడు ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంటాడు. ఎప్పుడైనా సరే నేను కూడా చెప్తున్నా, గతంలో కూడా చెప్పాను, ఏ అర్ధరాత్రి ఫోను నాకు చేసినా కానీ నేను వస్తా, ఏమి ఇబ్బంది పడలే, ఎవరైనా కానీ ఇబ్బంది పడలే, నేను వస్తా. నాకు ఉంటే అప్పుడు అడగండి. నేను నా నెంబర్ నోట్ చేసుకోండి, 9966777449. ఎప్పుడైనా ఫోన్ చేయండి, నేను ఇస్తాను. గతంలో కూడా మేము కొన్ని సీట్లు అడిగాం, గెలిచే సీట్లనే మేము అడుగుతాం. అది మా బలం ఎక్కడుందో ఆ బలం ఉన్న చోటే దయవుంచి మాకు రేపు కార్పొరేషన్ సీట్లు కూడా కేటాయించండి. ఎప్పుడైతే మీరు మా బలం ఉన్న చోట్ల మేము అడుగుతాము ఆ సీట్లు మీకు తెలుసు మా బలం ఎక్కడ ఉండేది, ఆ ఏరియాలోనే మా కార్పొరేషన్ సీట్లు కేటాయించండి. మనం అందరికీ తెలిసిన విషయం ఏంటంటే నెల్లూరు సిటీలో మనం 19,000 మంది ఉన్నాం. కానీ ఈ రోజు ఇంతమంది వచ్చారంటే గతంలో కూడా చాలా ఎలక్షన్లు గమనించాను, వైశ్యులంటే సైలెంట్ కిల్లర్స్.
ఓటింగ్ వచ్చినప్పుడు ఎవరు ఎంతమంది వచ్చి అడిగినా కూడా అలాగే అన్నా అలాగే అన్నా అంటారు. సైలెంట్ గా ఎవరికి వేయాలో వాళ్ళకి వేస్తారు. అది నాకు కూడా బాగా తెలుసు. ఈ రోజు ఇంతమంది వచ్చారు అని అంటే చాలా గొప్ప విషయం. ఒక వార్డు మీటింగ్. రేపు కొద్ది రోజుల్లోనే ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరితో సంప్రదించి మనం కాన్ఫరెన్స్ వైజ్ ఒక పెద్ద మీటింగ్ పెట్టుకుంటాం. ఆ మీటింగ్ మీరు రావాల్సిందిగా కోరుతున్నాను. ఉదాహరణకి పోయినసారి పార్థవ దేహములో అని ఎవరన్నా పేదవాళ్ళు చనిపోతే అక్కడ వాడిగళ్ళలో ఒక బాణం ఉంది. అందుకని పార్థివ దేహ నిలయం అని కట్టాలని ఒకటి తలచాం. ఎవరిని అన్ని కులాలలో పెట్టుకోవచ్చు అక్కడ, కానీ వయసులు మాత్రమే డొనేషన్ చేసుకుని కట్టే అక్కడ 2.5 కోట్లు రూపాయలు. మేమేందో మా సత్తా ఏందో అక్కడనే చూపించాం. ఆ ఇతర కులస్తుల్ని కూడా మేము అడగల డబ్బులు, ఓన్లీ వయసుల దగ్గరనే తీసుకొని అది పెట్టాం. అందరికీ అందుబాటులో సార్ చెప్పారు, సరే అందరికీ ఇది మున్సిపాలిటీ కాబట్టి అందరికీ మీరు అనుమతించండి అంటే అందరికీ అనుమతించాం. కాబట్టి రాబోయే రోజుల్లో మీరందరూ తెలుగుదేశం పార్టీని గౌరవిస్తారని, తెలుగుదేశం అభివృద్ధికి పాటుపడతారని, సార్ కూడా నెల్లూరు అభివృద్ధికి పాటుపడతారని కోరుకుంటున్నాం. ఇక్కడ ఒక టౌన్ లో ఒక కీలకమైన సమస్య ఉంది. ఏంటంటే ఆ సమస్య పార్కింగ్, వెహికల్ పార్కింగ్ అనేది చాలా కీలకమైన సమస్య టౌన్ లో. ఎక్కడైనా కూడా అందరూ కలిసి నాకు తెలిసి ఇప్పుడు రూఫ్ టాప్ పార్కింగ్ లాగా కొన్ని పార్కింగ్ వచ్చినాయి. కాబట్టి నెల్లూరు హాస్పిటల్ వాళ్ళు ఎదురుగా పెట్టారు. అలాంటి పార్కింగ్ వ్యవస్థని మార్కెట్లోకి తీసుకొని వచ్చి ప్రజలకు అందుబాటులో ఉంచాలని.